ఏసీ రూమ్లలో కూర్చొని ఏం చేస్తున్నట్టు? ఇప్పుడు రావాలి ఇక్కడికి. మేము గంటన్నర నుంచి చేస్తున్నాం ఇక్కడ ధర్నా. ఏ ఒక్కరు కూడా గతిలేరు ఇక్కడ. అరే ఏఈకి బాధ్యత లేదా, లేకపోతే డిఈకి బాధ్యత లేదా, ఎవరికి బాధ్యత లేదా?
GHMC మీద కోపంతో ఓ ఎమ్మెల్యే కాలువలో కూర్చోవడం కలకలం రేపింది. మల్కాజ్గిరి గౌతమ్ నగర్ డివిజన్లో 6 నెలల క్రితం తవ్విన రోడ్డు కారణంగా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని ఎన్నిసార్లు చెప్పినా జీహెచ్ఎంసీ అధికారులు పట్టించుకోవడం లేదంటూ మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి కాలువలో కూర్చుండిపోయారు. తన శ్రేణులతో కలిసి కాలువలోనే కూర్చుని 3 గంటల పాటు నిరసన తెలిపిన ఎమ్మెల్యే ప్రజాపాలన అందిస్తామంటున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ సమస్యపై స్పందించాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే, కార్పొరేటర్లు వచ్చినా సమస్యలపై కనీసం అధికారులు స్పందించడం లేదని, అట్లీస్ట్ ఇవ్వాల్సిన ప్రోటోకాల్ కూడా ఇవ్వడం లేదని మండిపడ్డారు రాజశేఖర్ రెడ్డి.
ఇవాళ మేము అనేక సందర్భాల్లో కమిషనర్ గారికి, GHMC కమిషనర్ గారికి ఒక 2-3 సార్లు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జెడ్సీ గారికి ఇవ్వడం జరిగింది. దాని తర్వాయిలో డీసీ గారికి ఇవ్వడం జరిగింది. ప్రతి సందర్భంలో ఈఈ గారికి, డిఈ గారికి, ఏఈ గారికి ప్రతి ఒక్కరికి మా దగ్గర ఉన్న సమస్యల గురించి తెలియజేయడం జరుగుతుంది. మీరు ఇక్కడ చూస్తున్నారు, ఒక బాక్స్ డ్రైన్ కట్టడానికి 6 నెలల నుంచి ఇదే పరిస్థితి ఇక్కడ నెలకొని ఉంది. సంవత్సరాల తరబడి ఈ ప్రాంతం ఓల్డ్ మిర్జాల్గూడ అనేది మునిగిపోతుంది నీళ్ళతోటి. మేము ఎన్నిసార్లు రిమైండ్ చేస్తున్నాం, ప్రతి సందర్భంలో ఇక్కడ నీళ్ళతోటి మునిగిపోతుంది, ప్రజల కోసం పనిచేయండి, మా ఇంట్లో వచ్చి పనిచేయాల్సిన అవసరం లేదని చెప్పి కూడా అధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా వాళ్లకు చలనం లేదు. కాబట్టి మేము ఇవాళ వచ్చి మీ ద్వారా, మీడియా ద్వారా ఇది లోకానికి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి తెలియజేయాల్సిన ఆయనకు కూడా తెలుస్తుంది అనే ఉద్దేశంతో ఈ విధంగా చేయడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి దగ్గర ఎక్కడికి పోండి ఇదే సిచ్యువేషన్, ఇదే సందర్భాలు కనిపిస్తున్నాయి. ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా ప్రజలకు సంబంధించిన ప్రజావాణి పెట్టినరు, ప్రజాపాలన అంటున్నారు. ప్రజల కోసం పాలన చేయాలంటే ఈ విధంగా ఉంటుందా? GHMC అధికారులు ఏదైతే ప్రభుత్వం చెప్తుందో ప్రభుత్వం చెప్పేదానికి విరుద్ధంగా ఇక్కడ పనిచేస్తుండ్రు అనేది ఇది సాక్ష్యం కనిపిస్తుంది అనేసి మీకు చూపించాలనుకుంటున్నాను. ఇదే విధంగా మల్కాజ్గిరి నియోజకవర్గంలో ప్రతి దగ్గర వెళ్ళి ఇక్కడున్న కాలనీ వాసులని, ఇక్కడున్న బస్తీ వాసులను తీసుకొని వచ్చి తప్పకుండా ప్రతి సమస్య పైన వాళ్ళు చేసేంత వరకు ఇదే విధంగా ధర్నాకు కూర్చుంటామని మేము తెలియజేసుకుంటున్నాం. ఇక ముందు ఎందుకంటే వినతి పత్రాలు ఇప్పుడు నా దగ్గర ఇంత ఫైల్ అయింది, 6 నెలల నుంచి ప్రతి 15 రోజులకు ఒకసారి రిమైండర్లు పెడుతున్నాం. ఎన్నిసార్లు రిమైండర్లు పెట్టినా వాళ్ళ దగ్గరలో చలనం లేదు. ఇంత ఘోరమైన పరిస్థితి ఇక్కడ నెలకొని ఉంది. మీరు ఒక్కసారి ఈ విజువల్ని చూడండి. ఒక్కసారి మీరు ఈ విజువల్ని చూస్తే మీకే అర్థమవుతుంది. ఎందుకంటే ఇంత ఘోరం ఇక్కడున్న ప్రజలు బయటికి వెళ్ళాలంటే ఎట్లా వెళ్తారు? ఒక 6-7 నెలల నుంచి ఈ విధమైన పరిస్థితి కల్పించి వాళ్ళు చలనం లేకుండా ఉండడం ఎంత సమంజసమో ఒక్కసారి తెలవాలి ఇది.